బుద్ధుడు భూమి మీదకి వచ్చినప్పుడు ఈ శ్వాస మీద ధ్యాస మొత్తం మీద ఆయన కనుక్కున్నాడు. మానవుడు సమస్త దుఃఖాల నుంచి బయటపడాలంటే ఈ శ్వాస మీద ధ్యాస, సమస్త జ్ఞానం పొందాలన్నా, మానవుడు గొప్ప బుద్ధి పెంచుకోవాలన్నా, ఏం చేయాలన్నా, ఏం సాధించాలన్నా ఈ శ్వాస మీద ధ్యాస. దీన్ని కనిపెట్టాడు, భలే కనిపెట్టాడు. దాన్ని అంతా బోధించాడు. ఇది ఎంత పవర్ఫుల్ అంటే ఇది అనతి కాలంలోనే ప్రపంచమంతా వ్యాపించేసింది. దీని పవర్ అంతా, శ్వాస మీద ధ్యాస పవర్ అంత గొప్పది. చాలా స్వల్పకాలంలో ప్రపంచమంతా వ్యాపించేసింది. అన్నీ అందరూ అన్నీ వదిలేశారు. చివరికి భారతదేశం అంతా హిందూ మతం లేకుండా పోయింది. బౌద్ధ స్తూపాలు, ఆరామాలు ఏ అన్నీ వచ్చేసినాయి. అన్నీ హిందూ మత ఛాయలు ఎక్కడా లేవు, పూర్తిగా పోయింది. ఏమవుతుంది అప్పుడు హిందూ మతం లేకపోతే? హిందూ మతంలో ఉండి నేర్చుకునే అవకాశం ఏ ఆత్మకి ఉండదుగా. హిందూ మతంలో నేర్చుకోవాల్సిన పాఠాలు ఉన్నాయి, అవకాశం లేకుండా పోయింది. అప్పుడు ఆ సృష్టికర్త మరి కొన్ని ఇంకా నేర్చుకోవాల్సినవి ఉంటాయిగా, అక్కడ కూడా నేర్చుకోవాల్సినవి. పూర్ణాత్మ ఎలా అవుతుంది నేర్చుకోకపోతే? హిందూ మతంలో ఉండి నేర్చుకోవాల్సింది నేర్చుకోకపోతే పూర్ణాత్మ ఎలా అవుతుంది? అంచేత ఆ సృష్టికర్త ఏం చేశాడంటే మళ్ళా శంకరాచార్యుల వారిని పంపించింది భూమి మీదకి. ఆయన ఏం చేశాడు? కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కాలినడకన తిరిగాడు మూడు నాలుగు సార్లు. తిరిగి మొత్తం బౌద్ధిజం లేకుండా తీసిపడేశాడు. ఆరామాలు ఈ అవి అన్నీ తీసిపడేశాడు. ఆలయాలు కట్టించాడు, గుళ్ళు. హిందూ మతాన్ని మళ్ళా పునరుద్ధరించాడు. ఆయన ఉన్నది చాలా తక్కువే, ముప్పై రెండు సంవత్సరాలతో ఉన్నాడు. అయినా సరే మొత్తం భారతదేశ స్వరూపాన్ని మార్చేశాడు. ఎందుకు ఇలా మార్చవలసి వచ్చింది అంటే, హిందూ మతం లేకపోతే ఆత్మలు ఆ రకమైన అనుభవాలు పాఠాలు నేర్చుకోలేరు. అది వెల్తిగా ఉంటుంది. అంచేత ప్రపంచంలో అన్నీ ఉంటాయి.